అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నుమిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. أم يحسدون الناس على ما آتاهم الله من فضله. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఅలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, అసూయ అపాయం ఉపాయం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, అమ్ యహ్సుదూన అన్నాస అలా మా ఆతాహుముల్లాహ్. అల్లాహ్ తన దయతో వారికి ప్రసాదించిన భాగ్యానికి గాను వారు అసూయ పడుతున్నారా? అభిమాన మిత్రులారా, అసూయ అనేది మనకు దక్కని ఒక వస్తువు ఎదుటి వ్యక్తికి దక్కితే చూసి కుళ్ళుకోవడం, ఆ తర్వాత అతనికి దక్కకూడదు అని కోరుకోవడం, ఆనక నాకు దక్కకపోయినా పర్వాలేదు తనకు మాత్రం దక్కకూడదు అని పైశాచిక ఆనందాన్ని చెందడాన్ని అసూయ అంటారు. కనుక అభిమాన మిత్రులారా, అసూయ పరుడు అసూయాగ్నిలో అతను నిరంతరం అనేది కాలుతూనే ఉంటాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, అహుం యక్సిమూన రహ్మత రబ్బిక్ నహను కసమ్నా బైనహుం మఈషతహుం ఫిల్ హయాతి దున్యా వరఫఅనా బఅదహుం ఫౌక బఅదిన్ దరజాత్ లియత్తఖిద బఅదుహుం బఅదన్ సుఖ్రియా వరహ్మతు రబ్బిక ఖైరుం మిమ్మా యజ్మఊన్. మీ కారు మా మీ ప్రభు కారుణ్యాన్ని వీరు పంచుతున్నారా? వారికి అధికారం ఉందా? ప్రాపంచిక జీవితంలో కావలసిన వనరుల్ని నేనే వారికి పంచిపెట్టాను. కాకపోతే పరస్పరం సేవా సహకారాలకై వారిలో కొందరికి కొందరిపై ఆధిక్యతను ఇచ్చాం. అయితే నీ ప్రభు కారుణ్యం వారు ధనికులు కూడబెడుతున్న దానికంటే ఎంతో విలువైనది. కనుక అభిమాన మిత్రులారా, తనకున్న దానితో తృప్తి పడే వానికి ఎన్నడూ అసంతృప్తి, ఓర్వలేనితనం, కుళ్ళు, అసూయ, కాపట్యం అనేది ఉండదు. ఉండాల్సిన ఉండాల్సిన దానికి కావాల్సినంత యొక్క గూడు, తినడానికి అవసరమైనంత కూడు, తొడుక్కోవడానికి కావాల్సినంత యొక్క గుడ్డ ఉండడంతో పాటు జీవించడానికి సరిపడా ఆదాయం ఉన్న వ్యక్తి అసంతృప్తి అతను చెందడు, చెందకూడదు. నిజంగా ఏ ఒక్కరి జీవితం వడ్డించిన విస్తరి ఎంత మాత్రం కాదు. కష్టాలను భరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడే జీవితంలోని మాధుర్యాన్ని మనం ఆస్వాదించగలుగుతాం. కవి అన్నట్టు అమ్నో ఉఖువ్వత్ అదులో మొహబ్బత్ వహదత్ కా ప్రచార్ కరో, इंसानों की इस नगरी में इंसानों से प्यार करो. శాంతి, సోదరభావం, న్యాయం, ప్రేమ, ఏకత్వాన్ని ప్రచారం చెయ్యండి. ప్రజలు నివసించే ఈ ప్రదేశంలో ప్రజల్ని ప్రేమించండి అన్న. కనుక ఎవరికి ఏది ఎంతవరకు దక్కాలో అది ముందుగానే అల్లాహ్ సుబ్హానహు తాలా తరపు నుంచి నిర్ధారించబడి ఉంటుంది. దాన్ని ఆనందంగా అనుభవించడమే తప్ప మనం అసూయ ద్వేషాలకు గురి కాకూడదు.
అభిమాన మిత్రులారా, మనకు దక్కని దాన్ని మనం కోరుకోవడం, అసూయ చెందడం వల్ల ఆ వస్తువు మనకు దక్కకపోగా అదనంగా మనల్ని ఈ అసూయ అనేది అగ్నిలో మండేలా చేస్తుంది. నిరంతరం అనేది మనల్ని కష్టాల పాలు చేస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, నిజంగా చెప్పాలి అంటే ఈర్ష అసూయలను పెంచుకోవడం అంటే మన సో సంతోషాన్ని మనమే సంపుకోవడం వంటిది. కనుక మని మన మతి అనేది ఎట్లా ఉంటే మన గతి అనేది అట్లానే ఉంటుంది అని పెద్దలు చెప్పారు. కనుక అభిమాన మిత్రులారా, హాసిద్ లగే హుయే హై ఇసి ఏక్ సురాగ్ మే ఆతా కహాं సే తేల్ హై ఇస్కే చరాగ్ మే. అసూయ పరులు ఎదుటి వ్యక్తి ఇంట్లో నిర్మలంగా దీపం వెలుగుతున్న వారికి సహించదు. మరి ఎప్పుడూ దీపం వెలుగుతూనే ఉంటుందే ఇతని ఇతని ఇంట్లో, అసలు నూనె ఎక్కడి నుంచి వస్తుంది అని వారు కంగారు పడిపోతుంటారంట. కనుక అభిమాన మిత్రులారా, సంతృప్తి అంటే తనకు లభించిన దానితో తృప్తి చెందుతూ మరింత ఉన్నత స్థితికి చేరుకునేందుకు ధర్మబద్ధమైన రీతిలో ప్రయత్నిస్తూ జీవించి ప్రశాంతంగా మరణించడాన్ని సంతృప్తి అంటారు. సంతృప్తి జీవితపు ఏదో ఒక దశలో లభించే వస్తువు కాదు. అది జీవిత అన్ని రంగాల్లోనూ అన్ని అంగాల్లోనూ నిరంతరం ఆస్వాదించాల్సిన ఒక సుగుణం. అయితే ఉన్న దాంతో సంతోషించక ఇంకా ఇంకా కావాలన్న ఉబలాటం, ఆరాటం, పోరాటం, కోరికల కోలాటం మనిషి అసంతృప్తికి అసలు కారణం. సంతృప్తి మనిషిలో సహన గుణాన్ని, సహిష్ణుతను, సర్దుకుపోయే గుణాన్ని, మృదుత్వాన్ని, ప్రేమను, అనురాగాన్ని, త్యాగాన్ని పెంచితే అసంతృప్తి అసహనాన్ని, పరహనాన్ని, ద్వేషాన్ని, కుళ్ళుబోతుతనాన్ని, కాఠిన్యాన్ని పెంచుతుంది. ఆ మాటకు వస్తే ఒక మనిషి మినహా దేవుని యొక్క అల్లాహ్ సృష్టి మొత్తంలో సకల చరాచరలు సంతృప్తికర జీవితం అవి గడుపుతున్నాయి. కొండలు కానీ, కోనలు కానీ, వాగులు కానీ, వంకలు కానీ, పక్షులు కానీ, వృక్షాలు కానీ, జలాచర జలచరాలు కానీ, సకల చరాచరలు కానీ దేన్ని మీటినా సంతృప్తి రాగమే ఆలాపిస్తాయి. నిజంగా చెప్పాలంటే ఎటొచ్చి అసంతృప్తి అసూయతో రగిలిపోతున్నది. రాగద్వేషాల రాజాగ్నిని రాజేసి ఆజ్యం పోస్తున్నది మనిషి మాత్రమే. అభిమాన మిత్రులారా, ఆది మానవుడు ఆదం అలైహిస్సలాంని సకల సౌకర్యాలు సౌఖ్యాలతోటి నిండిన యొక్క స్వర్గంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా వశింపజేస్తే నిషేధిత వృక్ష ఫలాన్ని చవి చూసేంత వరకు శైతాన్ ఆయనలో అసంతృప్తి జాలని రగిలిస్తూనే ఉన్నాడు. ఇలా అతను చేసింది అసూయతోనే. మనిషి సంతోషాన్ని, సంతృప్తిని హరించే ఓ దుర్లక్షణం గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరిస్తూ చెప్పిన మాట ఏమిటంటే, ఇయ్యాకుం వల్ హసద్ ఫఇన్నల్ హసద యఅకులుల్ హసనాతి కమా తఅకులున్ నారల్ హతబ్. మీరు అసూయ నుండి దూరంగా ఉండండి. ఎందుకంటే ఎలాగైతే నిప్పు అనేది, అగ్ని అనేది కట్టెల్ని కాల్చి భస్మీపటనం చేస్తుందో, అలాగే అసూయ అనేది మీ పుణ్యాలను అది భస్మీపటనం చేస్తుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, ఈర్ష్యానందం మరియు అసూయ మధ్య గల తేడా ఏమిటి? అభిమాన మిత్రులారా, ఈర్ష్యానందం ఇదేంటంటారంటే రష్. ఒక వ్యక్తి దగ్గర ఒక మంచి లక్షణం ఉంది, ఒక మంచి ప్రతిభ ఉంది, ధనం ఉంది. ఆ యొక్క ప్రతిభను, ఆ అందాన్ని, ఆ ధనాన్ని నేను కూడా కోరుకుంటూ నా వంతు కృషి చేస్తూ అల్లా సహాయాన్ని కోరుకోవడం అనేది రష్. ఇది ఇందులో తప్పులేదు. అయితే అసూయ ఏమిటంటే అతని వద్ద ఉన్నవన్నీ అతనికి దక్కకుండా, అతని కాకుండా నాకు దక్కాలి. మరి దరిద్రం ఏంటంటే నాకు దక్కకపోయినా పర్వాలేదు కానీ అతనికి దక్కకూడదు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, దిల్ మే దూసరోं के लिए कीना व कद रखते हैं లోగ్ ఇఖ్లాస్ కే పర్దే మే హసద్ రఖతే హై. కనుక మనం అసూయ అనే ఈ దుర్లక్షణాన్ని ఎంత త్వరగా విడనాడితే అంతే మంచిది. ఇక అభిమాన మిత్రులారా, ఖురాన్లో అసూయను అల్లాహ్ సుబ్హానహు వతఆలా పేర్కొన్నాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెడ్డ విషయాలను, అశుద్ధ ప్రేరకాలను కూడా చివరి రెండు సూరాలు అల్లాహ్ పేర్కొనడం జరిగింది. కనుక సూరతుల్ మసద్ మరియు సూరతుల్ ఫలక్ మరియు సూరతుల్ నాస్ కనుక మనం చదివినట్లయితే చివరిలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా మిన్ షర్రి హాసిదిన్ ఇదా హసద్ అంట. అలాగే సూరతుల్ నాస్లో మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అంటే మనిషి హృదయంలో చెడు యొక్క ప్రేరణలను, అశుద్ధ ప్రేరణను శైతాన్ కలిగిస్తాడు. ఎందుకంటే మనిషికి ఉన్నత గౌరవాన్ని అల్లాహ్ ప్రసాదించాడు కనుక ఆ గౌరవం అతనికి దక్కకుండా చేసి ఎలాగైనా నరకం పాలు చేయాలనేది అతని యొక్క లక్ష్యం. అదేవిధంగా అసూయ పరుడు అసూయ పడే యొక్క ఆ సమయం నుండి అల్లాహ్ శరణు వేడుకుంటున్నాము, వేడుకోండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. కనుక ఇది మహా చెడ్డ లక్షణంగా ఖురాన్లో పేర్కొనబడింది. ఇక అసూయ మనం హదీసులో తీసుకున్నట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా తబాగదు వలా తహాసదు వలా తదాబరు వకూను ఇబాదల్లాహి ఇఖ్వానా.
మీరు వండొకరి ఎడల ఈర్ష్యాద్వేషాలు కలిగి ఉండకండి, వండొకరి ఎడల అసూయ చెందకండి, వండొకరి యొక్క కూపీలను లాగకండి, వారి లోపాలను ఎంచకండి. మీరందరూ అల్లాహ్ దాసులుగా పరస్పరం సోదరులుగా మీరు మెలగండి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన ఈ మాట ఏమిటంటే, ప్రజల్లో ఎవరు ఉత్తములు అని ప్రశ్నించినప్పుడు ఎవరి వద్దైతే హృదయ స్వచ్ఛత ఉందో అలాగే మాట సత్యత ఉందో వారన్నారు. సహాబా అన్నారు, మాట సత్యత అనేది మాకు అర్థమైంది, హృదయ స్వచ్ఛత అంటే ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ హృదయంలోనైతే తక్కువ ఉంటుందో, ఏ హృదయంలోనైతే పవిత్రత ఉంటుందో, ఏ హృదయంలో అయితే ఎలాంటి పాప భావన ఉండదు, ఏ హృదయంలో అయితే ఎలాంటి అతిక్రమణ ఉండదు, ఏ హృదయంలోనైతే దగా మోసం ఉండదు, ఏ హృదయంలోనైతే అసూయ ఉండదు, అలాంటి యొక్క స్వచ్ఛమైన హృదయం కలిగిన వ్యక్తి అతనే ఉత్తముడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, స్వయంగా జిబ్రీల్ అలైహిస్సలాం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి మీకు ఏమైనా షికాయతు ఉందా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అవును ఉంది అన్నప్పుడు ఆయన బిస్మిల్లాహి అర్కీక్ మిన్ కుల్లి షైన్ యూదిక్ వ మిన్ కుల్లి నఫ్సిన్ ఔ ఐనిన్ హాసిదిన్ అల్లాహు యష్ఫిక్ బిస్మిల్లాహి అర్కీక్ అని ఈ దువా జిబ్రీల్ అలైహిస్సలాం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద చదివి ఊదారు. కనుక ఈ దువాలు మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, ఐనిన్ హాసిద్ అసూయ పరుని యొక్క దృష్టి నుండి అల్లాహ్ మిమ్మల్ని కాపాడ అల్లాహ్ మిమ్మల్ని కాపాడాలి అని జిబ్రీల్ అలైహిస్సలాం వేడుకున్న సందర్భం సోదరులారా. కనుక అసూయ ఎంత భయంకరమైంది మనం అర్థమవుతుంది. ఇక పూర్వీకుల మాటల్లో అసూయను మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, ఇబ్నె సిరి రహమహుల్లా గారు అంటున్నాడు, నేను ప్రాపంచిక విషయాల్లో ఎవరితోనూ అసూయ చెందలేదు. ఎందుకంటే ఒకవేళ అతను స్వర్గవాసి అయితే ఇంకా ప్రపంచం స్వర్గం ముందర అనేది దిగదుడిపే కదా, కనుక అసూయపడ్డంలో అర్థం లేదు. ఒకవేళ అతను నరకవాసి అయితే నరకం ముందు అసూయ చిన్నది. కనుక అభిమాన మిత్రులారా, నేను ప్రాపంచిక విషయంలో ఎవరితోనూ ఎప్పుడూ అసూయ చెందలేదు. అలాగే అబుల్లై సమర్ కంది రహమహుల్లా గారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, అసూయ పరుని చెడు అనేది ఎదుటి వ్యక్తికి సోకే ముందు అతనే స్వయంగా ఐదు విధమైన శిక్షల్ని అనుభవిస్తాడు. అందులో ప్రథమమైనది ఏమిటంటే అంతం కాని దుఃఖం అతని సొంతమవుతుంది. అలాగే అది అపాయమైన ఆ అపాయానికి అతను పుణ్యం అనేది లభించదు. రెండవది ఏమిటంటే ప్రజలు అతన్ని అసహించుకుంటారు. మూడవది ఏమిటంటే నాలుగవది ఏమిటంటే అల్లాహ్ కూడా అతన్ని ఆగ్రహిస్తాడు. ఐదవది ఏమిటంటే మంచి చేసే సత్కర్మలు చేసే సద్బుద్ధి అనేది అతనికి ప్రాప్తం కాదు అని ఆయన సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమానం మిత్రులారా, అసూయ కారణ రకాలు కనుక మనం తీసుకున్నట్టయితే తీవ్రతరమైన అసూయ ఏమిటంటే నాకు దక్కకపోయినా పర్వాలేదు కానీ ఎదుటి వ్యక్తికి దక్కకూడదని. రెండో రకం ఏమిటంటే అతనికి దక్కింది నాకు కూడా దక్కాలి, అప్పుడే నాకు సంతోషమని భావించడం. అలాగే మూడవ రకాన్ని మనం తీసుకున్నట్టయితే అభిమాన మిత్రులారా, తన కోసం దాన్ని కోరుకుంటున్నాడు కానీ ఒకవేళ దక్కకపోతే ఎదుటి వ్యక్తి దగ్గర ఉన్నది కూడా నాశనమైపోవాలని మాత్రం అతను కోరుకోవడం లేదు. కనుక అభిమాన మిత్రులారా ఇది గమనించాలి. అలాగే అసూయ మరియు పోటీ పైచేయి మధ్య ఉన్న తేడాన్ని మనం గమనించాలి అంటే అభిమాన మిత్రులారా గమనించండి, ప్రతి ఒక్కరిలోనూ ధనాశ అనేది ఉంటుంది, పదవి ఆశ అనేది ఉంటుంది, సంతానకాంక్ష అనేది ఉంటుంది. అధిక సంతానం ఉండాలి అని, అధిక ధనం ఉండాలి అని, అలాగే మంచి పదవి అనుభవించాలని ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దానికోసం కష్టపడడంలో తప్పు లేదు. తప్పు మనం తప్పు ఎక్కడ చేస్తున్నామంటే పడే కష్టం అనేది మానేసి కష్టపడకుండా అల్లాహ్ సహాయాన్ని వేడుకో వేడుకోకుండా ఎలాంటి యొక్క కాయ కష్టం అనేది పడకుండానే అది మన ఇంట వచ్చి వాలిపోవాలని, ఎదుటి వ్యక్తికి అది దక్కకుండా పోవాలని మనం కోరుకుంటాం. ఇది తప్పు సోదరులారా. అయితే పోటీ పడ్డంలో తప్పు లేదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట వఫీదాలిక ఫల్ యతనాఫసిల్ ముతనాఫిసూన్. కనుక మనకు ఒక హదీసు తెలుసు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సందర్భంలో ఎవరెవరి దగ్గర ఏముందో తీసుకురమ్మన్నారు. ఉమర్ రదియల్లాహు అన్హు గారు కూడా తీసుకువచ్చారు, అలాగే అబూబకర్ రదియల్లాహు అన్హు గారు కూడా తీసుకొచ్చారు. ఉమర్ రదియల్లాహు అన్హు గారిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రశ్నించారు, ఏం తీసుకొచ్చారు, ఏం ఇంటి దగ్గర మిగిల్చి వచ్చారంటే సగము ఆస్తిని నేను తీసుకొచ్చాను, మరో సగాన్ని ఇంటి వారి కోసం వదిలాను అన్నారు. అబూబకర్ రదియల్లాహు తాలా అన్హు గారిని ప్రశ్నించినప్పుడు యావదాస్తి నేను పట్టుకొచ్చేసానంటే మరి ఇంటి వారి కోసం ఏం వదిలి వచ్చారంటే అల్లాహ్ మరి ఆయన ప్రవక్త యొక్క నువ్వు వదిలి వచ్చాను వారి కోసం అన్నారు. కనుక గమనించాల్సిన విషయం అంటే ఇక్కడ ఉమర్ రదియల్లాహు అన్హు గారు అంటున్నాడు, నేను ఆ సందర్భం నిర్ణయించుకున్నాను, ఇక జీవితంలో ఎప్పుడూ నేను హజరత్ అబూబకర్ రదియల్లాహు అన్హు గారితో పోటీ పడలేను అని. కనుక ప్రాపంచిక విషయాల్లో పోటీ పడ్డం అనేది చాలా మంచి విషయం. అయితే అభిమానం ద్వారా ప్రా పరలో ఏమంటారు పారలౌకిక విషయాల్లో పోటీ పడ్డం అనేది చాలా మంచి విషయం. అయితే ప్రాపంచిక విషయాల్లో పోటీ పడ్డం అనేది అంత మంచి విషయం కాదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట ఏమిటంటే, ఓ సందర్భం వస్తుంది, మీరు ఈరాన్ మరియు రోమ్ని కూడా జయిస్తారు. అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ రదియల్లాహు అన్హు గారు చెప్పారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ ఆదేశం అయితే ఇచ్చాడో దానికి అనుగుణంగానే మేము నడుచుకుంటాము అంటే, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అలానే ఉంటారా లేదంటే మీరు మారిపోతారా? వండొకరి ప్రాపంచిక విషయంలో పోటీ పడడం ప్రారంభించి ఆ తర్వాత వండొకరి పట్ల అసూయ చెందడం ప్రారంభించి ఆనక వండొకరి యొక్క కూపీలు లాగడం అనేది ప్రారంభించి ఆనక వండొకరిని ద్వేషించే స్థాయికి మీరు చేరుకుంటారేమన్న భయం నన్ను పట్టుకుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఆయన సెలవిచ్చిన మాట ఏమిటంటే, పేదరికం విషయంలో నాకు భయం లేదు, నాకు భయం ఏమిటంటే ఎలనేని సంపద అనేది మీ యొక్క వద్దకు వచ్చి వాలుతుంది. అలా వచ్చినప్పుడు మీరు పరస్పరం ద్వేషించుకుంటారు, అసూయపడతారు, రాగ ద్వేషాలను పెంచుకుంటారు. అలా ఎలాగైతే గత యొక్క జాతులు నశించాయో మీరెక్కడ నశిస్తారో అన్న భయం నాకుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక దిష్టి మరియు అసూయలో ఉన్న తేడా ఏమిటంటే, అసూయ పరుడు వస్తువు లేకపోయినా ఇంకా దక్కలేదు, ఇంకా దక్కబోతుంది, పెళ్లి చేసుకోబోతాడు, అమెరికా వెళ్ళబోతాడు అని కూడా ఇంకా అతను ఏం చేయలేదు, అసూయపడతాడు. అయితే దిష్టి ఏమిటంటే ముందు ఉన్న వస్తువుని చూసి అతను ఓర్వలేని తనంతో తన లోపల రగిలిపోతాడు, కుళ్ళుకుంటాడు. దీన్ని ఏమంటారు? దిష్టి అంటారు. అని చూడని వస్తువు పట్ల అసూయ చెందడం, అలాగే చూసిన వ్యక్తికి దిష్టి పెట్టడం. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే దిష్టి పెట్టే వ్యక్తి దాదాపుగా అసూయపరుడై ఉంటాడు. అసూయపరుడైన వ్యక్తి దిష్టి తప్పకుండా పెడతాడు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే అసూయ యొక్క అపాయాలు ఏమిటి అంటే అభిమాన మిత్రులారా, నిజంగా ఇది హసద్ దాఉల్ జసద్ అన్నారు. హసద్ దాఉల్ జసద్ అంటే దేహ రోగం ఏంటంటే అసూయ అన్నారు. అలాగే రెండోది మనం తీసుకున్నట్లయితే అల్ హసూదు లా యసూద్, అసూయపరుణ్ణి ఎవడు ప్రేమించరు, కనుక అతను నాయకుడయ్యే అర్హతను కూడా కోల్పోతాడు. అదేవిధంగా అభిమానం ద్వారా ప్రజలు కూడా అతన్ని ప్రేమించరు, అల్లాహ్ కూడా అతన్ని ప్రేమించరు. అదేవిధంగా అభిమానం ద్వారా అతను అల్లాహ్ సుబ్హానహు వతఆలాకి అతనికి ఎంతైతే పంచిపెట్టాడో ఆ విషయంలో అసంతృప్తి చెంది ఉన్నాడు కనుక ఇక అతని జీవితంలో సంతృప్తి అనేది ఉండదు. మరి అసూయపరుడు అతను పరోక్ష నింద కూడా పాల్పడతాడు, చాడీలు కూడా చెబుతాడు. అసూయపరుడు ఒక్కో సందర్భంలో దౌర్జన్యానికి కూడా పాల్పడతాడు, అలాగే అతిక్రమణను కూడా అతను పాల్పడతాడు. అదేవిధంగా అసూయపరుడు కొన్ని కొన్ని సందర్భాల్లో దొంగతనానికి కూడా పాల్పడతాడు, కొన్ని కొన్ని సందర్భాల్లో హత్యకు కూడా పాల్పడతాడు. కనుక ప్రవక్త యూసుఫ్ అలైహిస్సలాం వారి గాథను గనక మనం చదివినట్లయితే అభిమాన మిత్రులారా, ఆ గాథలో సుబ్హానల్లాహ్ ఎన్ని విషయాలు ఉన్నాయంటే ప్రవక్త యూసుఫ్ అలైహిస్సలాం వారి గాథలో మనం అసలు లెక్క కట్టలేం. అన్ని విషయాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా కేవలం యూసుఫ్ అలైహిస్సలాం వారి గాథలో పెట్టడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఒక సందర్భంలో ప్రేమ అసూయకు కారణమైంది, ఒక సందర్భంలో అందం అసూయకు కారణమైంది, ఒక సందర్భంలో మోహం అసూయకు కారణమైంది, ఒక సందర్భంలో గమనించండి కామం అసూయకు కారణమైంది, ఒక సందర్భంలో పదవి అసూయకు కారణమైంది. ఈ యొక్క అసూయలన్నిటినీ దాటుకున్న ఆయన విజేతగా నిలిచాడు. అసూయ పడిన వారందరూ చరిత్రహీనులుగా మిగిలిపోయారు. చూసారా? కనుక మనం అసూయ పడుతున్నా అంటే ఎదుటి వ్యక్తి ఉన్నతిని మనమే నిజంగా పరోక్షంగా కోరుకుంటున్నాము, మన ఉన్నతిని మనమే మన చేతులారా నాశనం చేసుకుంటున్నాం. కనుక అభిమాన మిత్రులారా, ఈ యొక్క అసూయ ద్వేషాల వల్ల ఒక సమాజం అనేది ఆరోగ్యవంత సమాజంగా ఉండజాలదు. అనేక సమస్యలు ఆ సమాజంలో అనేది చుట్టుముడతాయి. కాబట్టి అసూయ పడే వ్యక్తి కానీ, ఎవరి పట్లయితే అసూయ చెందడం జరుగుతుందో వారు కానీ, వారు ముందుగా అల్లాహ్ వైపునకు మళ్ళాలి, అల్లాహ్ పైనే పూర్తిగా భరోసా పెట్టాలి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించిన దువాలను వారు చదువుతూ ఉండాలి. అలాగే ఈ యొక్క అసూయ పరుల యొక్క కీడు నుండి కాపాడమని, అసూయ అంటే దుర్లక్షణం నుండి అల్లాహ్ రక్షించాలని అల్లాహ్ను వేడుకోవాలి. అలాగే అభిమానం మిత్రులారా, అసూయ పరుడు అసూయ పడుతున్నాడు అంటే మనం పెట్టరేగిపోకూడదు. మనం చూస్తుంటాం, నీ నోట్లో మన్ను పోయగాక, నీ ముఖానికి సున్నం కొట్టుగాక, నీ యొక్క ఒంటికి కారం పుయ్యుగాక, నీ ఇంట్లో నిప్పు పోయగాక ఇలా మనం ఏది పడితే అది తన ఒక చెడు దృష్టి పెట్టిన వ్యక్తికి కానీ, లేదంటే ఏదైనా ఒక మాట అన్న వ్యక్తిగా అనేస్తుంటాం. వీరి విషయంలో మనం న్యాయంగా వ్యవహరించాలి, వీరి విషయంలో న్యాయంగా వ్యవహరించాలి. వారిని సైతం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సద్బుద్ధి ప్రసాదించాలని, వారు కూడా వారి ఆలోచనలు మార్చుకొని మంచి మార్గం నడవాలని మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దీనాతి దీనంగా వేడుకోవాలి. వీటన్నిటితో పాటు అల్లాహ్ మనకు ప్రసాదించిన అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరితోనూ ప్రతి ఒక్క విషయం అనేది వెళ్ళి షేర్ చేసుకోకూడదు. కనుక మనం చెప్పే ఈ మాటలు ఒక వ్యక్తిని అసూయలో పడవేసి పడవేయవచ్చు. బహుశా అతను మీరెవరో తెలియదు, మీ ప్రాంతం ఏదో తెలియదు, మీ ఆస్తిపాస్తులు ఏమో తెలియదు, అది మీ మాట వల్ల అతను అసూయ చెందే అవకాశం ఉంది. కనుక అభిమాన మిత్రులారా, ఇది కూడా మనం గమనించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కొన్ని మాటల్ని కూడా మనం ఇక్కడ ప్రస్తావించుకున్న మాటను పూర్తి చేద్దాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒకవేళ ఈ ప్రపంచం అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దృష్టిలో దోమ రెక్క కన్నా ఎక్కువ విలువ గలదై ఉన్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఓ గుక్కెడు తన్నీరు కూడా, ఓ గుప్పెడు మెతుకులు కూడా అవిశ్వాసికి ఇచ్చేవాడు కాదు. కనుక ప్రపంచానికి విలువే లేదు. అలాంటప్పుడు మనం ఈ ప్రపంచ విషయంలో అసూయ చెందడం అనేది అవివేకము. అదేవిధంగా అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వాసుల గుణాన్ని తెలియజేసి చెప్పిన మాట ఏమిటంటే, వల్లదీన జావు మిన్ బాదిహిం యఖూలూన రబ్బనా గ్ఫిర్ లనా వల్ ఇఖ్వానిన అల్లదీన సబఖూనా బిల్ ఈమాన్ వలా తజఅల్ ఫీ ఖులూబినా గిల్లల్ లిల్లదీనా విశ్వాసులైన మా సోదరుల గురించి మా విషయంలో ఎలాంటి యొక్క ద్వేషాగ్ని అనేది వల్ల నువ్వు నింపకు, ఎలాంటి యొక్క శత్రుభావన మాలో పెట్టకు అని మన అల్లాహ్తో దీనాతి దీనంగా వేడుకోవాలని స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా నేర్పించడం అనేది జరిగింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మనం గమనించాల్సిన చివరి విషయం ఏంటంటే, అభిమాన మిత్రులారా, ప్రాపంచిక జీవితం అనేది ఇది అంతం కాయే తటాకమే కానీ శాశ్వత నివాసం కాదు. శాశ్వత నివాసం ఏది? పరలోకము. కాబట్టి మన జీవితం అసూయ భరితం కాకూడదు, మన జీవితం అనసూయ భరితం అవ్వాలి. అనసూయ అంటే అసూయ లేని జీవితం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.